Hello all, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ కరెంట్ ఫీలింగ్స్ and me person తీసుకోబోయే నెక్స్ట్ యాక్షన్ ఏదైతే ఉందో అది చాలా క్రిటికల్గా ఉంటుంది. సో అది కూడా చూ చూడబోతున్నాం ఈ వీడియోలో. అండ్ ఇది ఒక general collective and timeless reading. ఈ వీడియో మీరు ఎప్పుడైనా చూడొచ్చు. ఈ వీడియో మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి ఈ రీడింగ్ రెజనేట్ అవుతుంది. ఈ వీడియో మీరు ఎవరి కోసమైనా చూడొచ్చు. మీ wife, husband, ex, crush, girl friend, boy friend, ఇలా ఎవరికోసమైనా ఈ వీడియో చూడొచ్చు. Personal readings, reunion remedies, gem stones, crystals, rudraksha ఇవేం కావాలన్నా కూడా మీరు అమౌంట్ పే చేసి తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇవి ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ ఆర్ కాల్ చేయొచ్చు అండ్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ఈరోజు రీడింగ్లో మనకి ఫస్ట్ కార్డే హైరోఫెంట్ కార్డ్ వచ్చింది. అంటే ఇది ఒక కమిట్మెంట్ కార్డ్, ఒక ఎన్లైట్మెంట్, అవేకనింగ్ జరిగిందనమాట. మీ పర్సన్కి ఇక్కడ అవేకనింగ్ జరిగింది అంటే తెలుసుకుంటున్నారు, రియలైజ్ అవుతున్నారు అసలు ఎందుకు మిమ్మల్ని అలా ట్రీట్ చేశారు, ఎందుకు తన లైఫ్ని తను అలా స్పాయిల్ చేసుకుంటున్నారు, రాంగ్ చాయిస్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటో ఇప్పుడు క్లియర్గా తెలుసుకుంటున్నారనమాట. ఇక్కడ మీ పర్సన్ ఒక పక్క బాధపడుతున్నారు, కొన్ని కొంతమంది ఏమో లీగల్గా ఏవో కేసుల్లో ఇరుక్కున్నారు, అండ్ కొంతమంది ఏమో అలాంటివి ఏమీ లేకుండా ఓన్లీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్లో వాళ్ళు ఇరుక్కున్నారు. అవి అనుకోకుండా క్రియేట్ చేసుకున్న వాళ్ళంతట వాళ్ళే క్రియేట్ చేసుకున్న ప్రాబ్లమ్స్ అన్నమాట. సో కొంతమంది థర్డ్ పార్టీ ఇష్యూస్లో ఉండి ఆ సిచ్యువేషన్ నుంచి బయటికి రాలేక వాళ్ళ చేత బ్లాక్మెయిల్ చేయించి చేయించుకుంటూ చేయించబడుతూ, అండ్ కొంతమంది ఎలా ఉన్నారంటే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ సిచ్యువేషన్స్లో ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొన్ని ఇక్కడ చెప్పలేని రీజన్స్ కూడా ఉన్నాయి వాళ్ళకి. మీ దగ్గరికి అసలు ఎందుకు రావటం లేదు అని అంటే కొన్ని చెప్పలేని రీజన్స్ కూడా ఉన్నాయి వాళ్ళకి.
అవి ఎప్పుడైతే మీ దగ్గరికి వచ్చి మీతో మాట్లాడతారో ఆర్ ఫోన్లో కాల్స్లో కానీ చాటింగ్లో కానీ మీకు చెప్తారో కాంటాక్ట్ అయినప్పుడు అప్పుడే మీకు తెలుస్తాయి. సో ఏదేమైనా కూడా ఇక్కడ మీ పర్సన్ ఎనర్జీస్ చూస్తే మిక్స్డ్ అప్, మొత్తం టోటల్గా మిక్స్డ్ రిజల్ట్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ మిక్స్డ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. అండ్ కొంతమంది మాత్రం బాగానే ఉన్నారు, ఎలాంటి సిచ్యువేషన్ అయినా ఫేస్ చేయగలిగే సిచ్యువేషన్లో వాళ్ళు ఉన్నారు. కానీ అదేంటంటే ఆ థర్డ్ పార్టీలో ఇరుక్కున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, థర్డ్ పార్టీ ఇష్యూస్లో ఫేస్ చేస్తున్న ఇష్యూస్ ఫేస్ చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం కొంచెం బ్యాడ్ హ్యాబిట్స్కి అలవాటు పడి, ఎడిక్షన్కి అలవాటు పడి దాంట్లో ఉండిపోతున్నారు. పదే పదే మిమ్మల్ని గుర్తు చేసుకుని ఏడవటం, మీకు చేసిన మోసానికి బాధపడటం, ఎక్కడైనా మీ పేరు కానీ మీలాంటి వాయిస్ కానీ వినపడితే వాళ్ళకి ఇంకా ఎక్కడున్నా సరే ఏడుపు వచ్చేస్తుంది అనమాట, ఆగట్లేదు మీ పర్సన్కి. అంటే చాలా రియలైజ్ అయ్యారు ఇప్పటికీ, తను చేసింది చాలా తప్పు, చాలా ఘోరమైన తప్పు అని తెలుసుకున్నారు. బట్ ఇక్కడ లవర్స్ కార్డ్ వచ్చింది మనకి, two of two of cups cards వచ్చినాయి, కార్డు వచ్చింది మనకి. ఇక్కడ చాలా మంచి మంచి ఎనర్జీస్ అయితే వస్తున్నాయి. అండ్ ఇక్కడ మనకి డెవిల్ కార్డ్ కూడా వచ్చింది. డెవిల్ కార్డ్ అంటే నథింగ్ బట్ లస్ట్ అనమాట. సో మీ మీద కొంచెం లస్ట్ఫుల్ ఎనర్జీ కూడా మీ వైపు ఉంది మీ పర్సన్ నుంచి. సో డెవిల్ కార్డ్ని కన్ఫర్మ్ చేసినా కూడా మనకి మంచి మంచి ఎనర్జీస్ అయితే వచ్చాయి ఇక్కడ. Page of wands, the emperor and four of wands, అంటే ఇవన్నీ కూడా చాలా మంచి ఎనర్జీసే. ఫోర్ ఆఫ్ వాండ్స్ అంటే ఇదొక wish fulfilment, family card. So మనకి ఇక్కడ తెలుస్తుంది ఏంటి అంటే మీ పర్సన్ ఒక ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు ప్రజెంట్ అని అంటే. బట్ ఇక్కడ మీకు ఇంకొకటి విషయం ఏం తెలుస్తుందని అంటే ఏమి వచ్చినా, అంటే ఎవరో మీ ఇద్దరి మధ్య వచ్చినా, ఎలాంటి సిచ్యువేషన్ మీ ఇద్దరి మధ్య తీసుకొచ్చినా మళ్ళీ మీకు రీయూనియన్ అనేది అవుతుంది. లేట్గా అవనివ్వండి, అర్లీగా అవనివ్వండి, రీయూనియన్ అనేది అవుతుంది. అండ్ ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారంటే, అక్కడ థర్డ్ పార్టీ కొన్ని విషయాలు తీసుకొని బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేశారు మీ పర్సన్ని. అంటే నన్ను మ్యారేజ్ చేసుకోకపోతే ఇవన్నీ పబ్లిక్లో చెప్పేస్తా, అలా నన్ను మ్యారేజ్ చేసుకోకపోతే ఇవన్నీ కొంతమంది లీగల్గా అప్రోచ్ అవుతున్నారు. కొంతమంది మ్యారేజ్ చేసుకోకపోతే నువ్వు ఇలాంటి ఎడిక్షన్స్కి గురయ్యావని, ఎడిక్షన్స్ స్టార్ట్ చేసావని, నువ్వు ఇలా చేస్తున్నావని, అలా చేస్తున్నావని ఇంకేవేవో క్రియేట్ చేసి అందరికీ చెప్తాను, నీ ఇమేజ్ మొత్తం ఇది చేస్తాను, మొత్తం పబ్లిక్లో నిన్ను బ్యాడ్ చేస్తాను మొత్తానికి అని చెప్తున్నారు. బ్లాక్మెయిల్ చేస్తున్నారు మీ పర్సన్ని. బట్ కొంతమంది ఏంటంటే ఇలా ఫీల్ అవుతున్నారు, అలా అంటారు కానీ నన్ను ఏం చేయలేరు మీరు అని రివర్స్ అవుతున్నారు కొంతమంది. నన్ను ఎవరు ఏం చేయలేరు, మీరెంత నన్ను ఇది చేద్దాం అనుకున్నా, స్పాయిల్ చేద్దాం అనుకున్న నా లైఫ్ని మీరు స్పాయిల్ చేయలేరు అన్న ఎనర్జీలో చాలా హార్ష్ఫుల్గా వాళ్ళతో మాట్లాడడం అనేది జరుగుతుంది. బట్ అయినా కూడా మనసులో ఎక్కడో ఒక చోట భయం, నిజంగా ఇది ఏదైనా సీరియస్ అవుతుందేమో ఈ విషయం అని భయపడుతున్నారు. కొంచెం ఒక అడుగు ముందుకు వేయడానికి ఆలోచిస్తున్నారు మీ పర్సన్. బట్ మీ పర్సన్ పేరెంట్స్ ఎలా రియాక్ట్ అవుతున్నారంటే, థర్డ్ పార్టీ చెప్పినట్టు వినకపోతే ఇంట్లో నుండి వెళ్ళిపో, ఎందుకంటే నీ వల్ల మా పరువు పోతుంది, అలాంటి విషయాలు వాళ్ళు మాట్లాడుతున్నారు. సో ఇక్కడ మీ పర్సన్ ఏం డిసైడ్ చేసుకున్నారంటే, ఆ ఫ్యామిలీకి, ఆ ఫ్యామిలీలో టాక్సిక్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, ఈ థర్డ్ పార్టీకి అందరికీ దూరంగా వెళ్తే, హౌస్ షిఫ్ట్ అయిపోతే ఈ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడవచ్చు అని డిసైడ్ అయ్యారు మీ పర్సన్. బట్ ఇక్కడ థర్డ్ పార్టీ కొంతమందికి కొంతమంది విషయంలో థర్డ్ పార్టీ కలెక్టివ్ అసలు ఏం చేస్తున్నారో, కలెక్టివ్ అసలు వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది కూడా వాళ్ళు కనుక్కున్నారు. థర్డ్ పార్టీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కలెక్టివ్ లాగా బిహేవ్ చేయటం అండ్ కలెక్టివ్ లాగా డబ్బు సంపాదించడానికి వాళ్ళు చేసే బిజినెస్ లాంటివి చేయడం, చేయడానికి స్టార్ట్ చేయడం, అవన్నీ మళ్ళీ పోగొట్టుకోవడం, ఆ డబ్బు పోగొట్టుకోవడం అలాంటివన్నీ చేస్తున్నారు. అండ్ కొంతమంది అయితే ఎలా ఉన్నారంటే థర్డ్ పార్టీ కలెక్టివ్ కలెక్టివ్ని ఎక్కడైనా కాంటాక్ట్ చేస్తున్నారేమో బయట అని మీ పర్సన్ మొబైల్ని ట్రాక్ చేస్తున్నారు. ఒకవేళ మీ ఇంటి దగ్గరికి వచ్చి మిమ్మల్ని మీట్ అవుతున్నారేమో అని ట్రాక్ చేస్తున్నారు మీ పర్సన్ని. అండ్ తను చూసే ఛానల్స్ ఏంటి, అసలు యూట్యూబ్లో చూసే ఛానల్స్ ఏంటి, అండ్ ఫేస్బుక్లో ఎవరెవరు ఉన్నారు, ఇన్స్టాగ్రామ్లో ఎవరెవరు ఉన్నారు, వాట్సాప్లో ఎవరు ఉన్నారు, ఇవన్నీ చెకింగ్ జరుగుతుంది తన మొబైల్ పైన. తన మొబైల్కి ఎంత పాస్వర్డ్ పెట్టుకున్నా అది అడిగి మరీ తీసుకోవడం, మొబైల్ చెక్ చేయటం, మొత్తం కాంటాక్ట్ లిస్ట్ అంతా చూసుకోవడం, అందులో ఎవరెవరు ఉన్నాడని చూడటం, ఇలా రకరకాలుగా ట్రీట్ చేస్తున్నారు మీ పర్సన్ని. ఇదొక హెరాస్మెంట్ అనమాట. మీ పర్సన్ ఆ రిలేషన్ వద్దు అని అనుకున్నా కూడా ఫోర్స్ చేస్తున్నారు ఆ రిలేషన్లోకి రమ్మని మీ పర్సన్. ఇటు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్లో కొంతమంది కూడా అదే చేస్తున్నారు. సో ఎలా అయినా ఆ రిలేషన్ నుంచి బయటికి రావాలని ప్లాన్ చేసుకున్నా కూడా బయటికి రాలేని పరిస్థితిలో ఉంటున్నారు మీ పర్సన్. సో అందుకే ఇంకా ఆ ఇంట్లో నుండి బయటకు వచ్చేస్తే ఏ ప్రాబ్లం ఉండదని అలా డిసైడ్ అయ్యారు. మీ పర్సన్ మీ పర్సన్కి అండ్ కలెక్టివ్కి third party negative vibrations send చేయడం అనేది జరుగుతుంది. అంటే పదే పదే వాళ్ళని తిట్టుకోవడం, వాళ్ళు ఎలా అయిపోవాలి అలా అయిపోవాలి అని నెగిటివ్ విషెస్ చేయటం అలాంటివి చేస్తున్నారు. బట్ వాళ్ళు ఎంత నెగిటివిటీ మీ వైపు పంపుతున్నారో అంత పాజిటివిటీ మీ వైపు వస్తుంది. అంతకి డబుల్ మీరు డెవలప్ అవుతూ ఉన్నారు రోజు రోజుకి. అండ్ యూనివర్స్ కూడా మిమ్మల్ని ప్రేస్ చేస్తుంది. అంటే మీకే సపోర్ట్ ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలో మీకు సక్సెస్ రావాలని యూనివర్సే ముందు బ్లెస్సింగ్స్ ఇస్తుంది. సో కొంతమంది ఇక్కడ కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు, కొంతమందికి కొత్తగా జాబ్లో జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కూడా చాలా సక్సెస్ఫుల్ లైఫ్ అయితే చూస్తారు విదిన్ నెక్స్ట్ త్రీ మంత్స్లో. కొంతమంది ఇక్కడ పబ్లిక్ ఇమేజ్ ఉన్న వాళ్ళు ఉన్నారు.
వాళ్ళు కూడా విదిన్ త్రీ మంత్స్ చాలా గొప్ప లైఫ్ అయితే చూస్తారు. రోజు రోజుకి డెవలప్మెంట్ కనిపిస్తూ ఉంటుంది మీలో. అండ్ మీకు ఇన్కంలో కూడా డెవలప్మెంట్ కనిపిస్తూ ఉంటుంది రోజు రోజుకి. అసలు మీరే షాక్ అవుతారనమాట. మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్కి ఫైవ్ టైమ్స్ ఎక్స్ట్రా ఎంత ఉంటుందో అంత ప్రాఫిట్స్ వస్తూ ఉంటాయి మీకు. అక్కడ థర్డ్ పార్టీ చూస్తే రోజు రోజుకి మనీ పోగొట్టుకోవడం, మనీ అనవసరం విషయాలకి ఖర్చు పెట్టి, బ్లాక్ మ్యాజిక్ అని, బ్లాక్ మెయిలింగ్ అని, అలా అని ఇలా అని పిచ్చి పిచ్చి విషయాలన్నిటి మీద అమౌంట్ ఖర్చు పెట్టి అమౌంట్ అంతా పోగొట్టుకొని మళ్ళీ అక్కడ దానికి ఎవరు కారణం అంటే మళ్ళీ మీ పర్సన్నే చూపించడం, రీజన్ ఎవరు అంటే మీ పర్సన్ అని చెప్పడం వాళ్ళ పేరెంట్స్కి, అట్లా డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేస్తూ ఉన్నారు థర్డ్ పార్టీ. బట్ ఇక్కడ కలెక్టివ్ చాలా వైజ్గా ఒక ఎంప్రెస్ ఎనర్జీ, ఒక హై ప్రీస్టెస్ ఎనర్జీలో ఉన్నారు మీరు. సో ఈ ఎనర్జీస్ అన్నీ కూడా అక్కడ మీ పర్సన్ ఫీల్ అవ్వగలుగుతున్నారు. ఒక నర్చరింగ్ ఎనర్జీ ఉంటుంది మీ దగ్గర, ఒక కేరింగ్ ఎనర్జీ ఉంటుంది. అవి సడన్గా గుర్తొస్తున్నాయి మీ పర్సన్కి, గుర్తొచ్చి చాలా బాధపడుతూ ఉన్నారు, మీ దగ్గరికి రాలేకపోతున్నా ఇంకా అని. మీ పర్సన్కి మీరు చాలా కేరింగ్ అండ్ నర్చరింగ్ ఎనర్జీ ఇచ్చారు, ఒక మదర్లీ లవ్ అనేది ఇచ్చారు. ఇన్ని ఇచ్చినా కూడా మిమ్మల్ని ఒక ఎందుకు పనికిరాని వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఎందుకు పనికిరాని మెటీరియల్ అట్లా చూసారు అప్పట్లో. అప్పుడు వాల్యూ తెలియలేదు, ఎందుకంటే థర్డ్ పార్టీ వ్యామోహంలో మీ వాల్యూస్ తెలియలేదు. బట్ ఇప్పుడు మీరు ఎక్కడన్నా కనిపిస్తే అదొక పండగ కింద ఉంటుంది. ఎక్కడైనా ఇమేజ్ జస్ట్ మీరు ఫిజికల్గా కాదు, జస్ట్ మీ పిక్స్ కానీ మీ వీడియోస్ కానీ చూస్తే ఆ రోజు మీకు చాలా క్లోజ్గా ఉన్నట్టు ఫీల్ అయ్యి మీ పర్సన్ చాలా హ్యాపీగా ఉంటున్నారు ఆ రోజు. బట్ మీ దగ్గరికి రాలేకపోతున్నందుకు ఇంకా బాధపడుతూనే ఉన్నారు. ఇవన్నీ ఆలోచించి ఆలోచించి రోజు రోజుకి సిక్ అయిపోతున్నారు మీ పర్సన్. అసలు లైఫ్ మీద హోప్స్ లేవు మీ పర్సన్కి. ఎలా అయినా మీ దగ్గరికి రావాలి, అపాలజీ చెప్పాలి, కాన్వర్సేషన్లో మొత్తం జరిగిందంతా మీకు చెప్పుకోవాలి అన్న బాధలో ఉన్నారు ప్రజెంట్. బట్ ఇక్కడ ఉన్న ఎనర్జీస్ వచ్చిన కార్డ్స్ వైజ్ చూస్తే మీరు తను వచ్చిన తర్వాత మీరు తనతో ఉంటారన్న గ్యారంటీ అయితే లేదు. మీరు చాలా హార్ష్గా మాట్లాడతారు. మీరు ఇప్పుడున్న ఎనర్జీలో అప్పుడు ఉండరు. ఎందుకు అని అంటే చాలా ఎక్కువ రోజులు అయిపోతుంది ఈ సెపరేషన్. సో మీకు మనసులో అనుమానం స్టార్ట్ అవుతుంది, ఇన్ని రోజులు మిమ్మల్ని కేర్ చేయలేదని, మీకు మెసేజ్ చేయలేదని, కనీసం మీరు ఎలా ఉన్నారు అనడానికి కూడా మెసేజ్ చేయలేదు అని, థర్డ్ పార్టీ చెప్పినట్టే వింటూ పోయారు అని, విన్ థర్డ్ పార్టీ చెప్పినట్టే నడుస్తున్నారు అని మీకు చాలా కోపం రావడం వల్ల మీరు రిజెక్ట్ చేయడం జరుగుతుంది. బట్ మీ పర్సన్ని అటు థర్డ్ పార్టీ అండ్ ఇటు మీరు, కొంతమంది విషయంలో నేను చెప్తున్నాను, అందరి విషయంలో కాదు ఇది. అటు థర్డ్ పార్టీ వదిలేస్తారు, ఇటు మీరు వదిలేస్తారు. సో మీ పర్సన్ చాలా ఒంటరిగా ఫీల్ అవుతారనమాట. అప్పుడు అప్పుడు కూడా మిమ్మల్నే తలుచుకుంటూ ఉంటారు. మీరే ఎప్పుడైనా మళ్ళీ మనసు మార్చుకుని తన దగ్గరికి వస్తారేమో అని మిమ్మల్ని పదే పదే అడుగుతూ ఉంటారు మీ పర్సన్. బట్ మీరు చాలామంది ఇందులో సెకండ్ పర్సన్కి ఆల్రెడీ కమిట్ అయిపోయారు. సో అదొక రీజన్ మీ పర్సన్ని రిజెక్ట్ చేయటానికి. సో ఇక్కడ ఎనర్జీస్ అయితే అలా చూపిస్తున్నాయి. ఇదొక చాలా సాడ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి ఈరోజు రీడింగ్లో. అసలు ఈ రీడింగ్ నాకు మార్నింగ్ నుంచి ఇవే సాడ్ ఎనర్జీస్ వస్తున్నాయి. రీడింగ్ చేద్దాము అని అంటే ఏవో ఒక సాడ్ అండ్ గ్రీఫ్ కనిపిస్తుంది, సాడ్నెస్ అండ్ గ్రీఫ్ కనిపిస్తుంది. రెండుసార్లు రీడింగ్ చేద్దామని స్టార్ట్ చేశాను, మళ్ళీ ఆపేశాను. సో నాకు నచ్చలేదు ఈ రీడింగ్ అసలు ఇలా జరగడం. సో ఏదో రీడింగ్ కోసం, వీడియో కోసం మీరు వెయిట్ చేస్తూ ఉంటారు వ్యూవర్స్ అందరూ అని ఈరోజు వీడియో చేస్తున్నాను. బట్ ఎనీహౌ మీ పర్సన్ని యాక్సెప్ట్ చేస్తారా అలా వదిలేస్తారా అనేది అది మీ డెసిషన్ మీదే డిపెండ్ అయి ఉంటుంది. యూనివర్స్ కూడా మిమ్మల్ని ఫోర్స్ చేయదు. యూనివర్స్ కూడా మిమ్మల్ని ఎప్పుడు హ్యాపీగా ఉండమనే చెప్తుంది. సో యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి తర్వాత.
ఓకే అండి, సో ఈ రీడింగ్ ఇంతటితో ఆపేస్తున్నాను. నెక్స్ట్ రీడింగ్లో అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. రీ రీడింగ్ కనుక మీకు రెజనేట్ అయితే I'm so happy. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీకు ఏదైనా పర్సనల్ రీడింగ్స్, రీయూనియన్ రెమెడీస్ కావాలి అనుకుంటే వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి, డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది వీడియో కింద. అండ్ gem stones, crystals ఏం కావాలన్నా కూడా వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. అండ్ ఇక్కడ రాసులు అడుగుతారు చాలామంది. సో రాసుల విషయానికి వస్తే ఇక్కడ మనకి మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి ఎక్కువ కనిపిస్తుంది మనకి. అండ్ కర్కాటక రాశి, మిథున్ కర్కాటక రాశి, మిథున్ రాశి, తులారాశి, వృశ్చిక రాశి, మీనరాశి కనిపిస్తుంది. అండ్ ఇక్కడ లక్కీ నెంబర్ టూ. ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోవడానికి మీరు కామెంట్ సెక్షన్లో టూ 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 అని టైప్ చేయండి. అండ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Six of wands ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.